సార్.
చెప్పండి ఇప్పుడు.
సార్ సార్ నమస్కారం. Thank you sir, బాగా thank you sir.
అంతేనా?
అవును సార్, చాలా సంతోషం సార్, బాగా హ్యాపీ. ఎందుకంటే మాది మొత్తం డ్రై ఏరియా సార్ అది.
అవునవునవును.
ఇప్పటి వరకు కూడా అన్ని వాటర్ కూడా మేము చూడలేము సార్. 12 బోర్లు అయినాయి.
అవును. అవునవునవునవును.
ఆ టెంకాయలు కొబ్బరికాయలు అవి ఇవి చూసి.
రిస్క్ చేసి మొన్ననే మనం వీడియో గిన చేసినాం యూట్యూబ్లో గిరగిర తిరిగే మిషన్ గురించి.
అవును సార్.
దానికి ఈ వీడియో మంచిగా పాపులర్, అంటే రైతులకు గిన అర్థమవుతుంది అన్నట్టు. డ్రై ఏరియాలో ఎట్లుంటుంది, గిరగిర తిరిగే మిషన్ మీద అది చూయించుకోకుండా మనం ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మీటర్ తోటి చూయించుకుంటే రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది ఒక అండర్స్టాండ్ అవుతుంది రైతులకు గిన.
అవును సార్, బాగా అంటే మాది మొత్తం డ్రై ఏరియా మీరు చూసారు కదా సార్ అంతది.
అవును.
అసలు ఆ మాత్రం వాటర్ వస్తాయని అనుకోలే, కానీ మీరు రిపోర్ట్ ఎట్లా ఇచ్చారు సార్ అంతే డిట్టు బై డిట్టు. మీరు డెప్త్ ఎంత పొమ్మన్నారు ఏంది అనేది కరెక్ట్ అంతే వాటర్ వచ్చినాయి సార్.
సంతోషం సంతోషం, సూపర్ సూపర్ కదా.
బాగా బాగా thank you sir. మీకు ఇక ఎట్లా కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నది తెలుస్తలే, కాకుంటే పర్వాలేదు సార్, ఇక అట్లా ఇట్లా మాకు సప్లై అవుతుంది ల్యాండ్కు.
<laughs> మీ ఊరు మీ నిర్మల్ సూర్యాపూర్ మీ విలేజ్.
అవును సార్, మాది సూర్యాపూర్ విలేజ్, కుంటాల మండల్, నిర్మల్ డిస్టిక్ వస్తుంది సార్.
అవును అవును, సంతోషం సంతోషం సంతోషం.
ఇప్పుడు 12 బోర్లు వేసి సార్ నేను ఒక చుక్క వాటర్ చూడలే, పర్వాలేదు. ఈ ఒక్క పాయింట్కు భగవంతుడి దయలా కొన్ని ఎక్కనో తక్కువనో నాకు ఇన్ని వాటర్ చూసినా సంతోషం సార్.
<laughs> సంతోషం సంతోషం
అది కూడా మీ వల్లనే భగవంతుడు మీ రూపంలో పంపించిండు మాకు, చాలా సంతోషం సార్.
సంతోషం సంతోషం సంతోషం.
అవును సార్.
రైటా, సంతోషం. నేను కాల్ చేస్తానులే మళ్ళా. రైటా రైటా.
సరే సార్, సరే.